Trio Tales family members అందరికీ హాయ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇదే నా కాన్సెప్ట్. ఈరోజు మేము ముగ్గురం బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నాము, అత్తయ్యని కూడా ఇంట్రొడ్యూస్ చేయలేదు కదా, మా అత్తయ్యని చూసేయండి, అట్లానే తనే చెప్తారు ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము.
Hi, she is my అత్తయ్య. సో అత్తయ్య, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ప్లేస్ ఏంటి?
మలక్పేట్ గంజికి వెళ్తున్నాం అమ్మ.
ఓకే.
ఎప్పుడు 1 ఇయర్ కి తెచ్చుకుంటాం కదా.
అవును.
అలాగే వెళ్తున్నాము, నిన్ను తీసుకెళ్తున్నాము.
ఎప్పుడు 1 ఇయర్ కి కావాల్సిన పప్పులు, ఆల్ టైప్స్ ఆఫ్ పప్పులు, ఎండుమిర్చి, పసుపు కొమ్ములు, ఏవైతే కిచెన్ లో కావాల్సిన సామాన్లు ఉంటాయో, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు, ఎవ్రీథింగ్.
జీలకర్ర,
ఇంకా కిచెన్ లో కావాల్సిన ఎవ్రీ ఐటమ్ అక్కడ దొరుకుతుంది మనకి. చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు. A1 quality items అనేటివి దొరుకుతాయని చెప్పి ఎవ్రీ టైం అత్తయ్యనే పోయి తీసుకొని వస్తారు. ఈసారి సరే ఇది అత్తయ్య ఇచ్చిన ఐడియానే, వేరే లేడీస్ కి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో మీ అందరికీ కూడా ఆ ప్లేస్ ఏందో చూపిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ కలుసుకుందాం. ఓకే.
సో అత్తయ్య చెప్పినట్టు ఇదే అండి మలక్పేట్ గంజి. ఇక్కడే అన్ని సామాన్లు తీసుకొని వస్తారు. దాదాపు 25 ఇయర్స్ నుంచి ఒక్కటే షాప్లో కొంటున్నారంటే మీరు నమ్ముతారా? అంటే మీలో చాలామంది కూడా అలానే కొంటుండొచ్చు. ఆ షాప్ చూసేయండి.
Hyderabad grain and kirana merchants అనే షాప్ ఉంది కదా, ఇదేనా అత్తయ్య రెగ్యులర్ గా తీసుకునే షాప్?
ఇదేమ్మా.
ఈ షాప్లోనే అత్తయ్య వాళ్ళు ఎప్పటి నుంచో సరుకులు తీసుకొస్తున్నారు. సరుకులు అని అంటే మనకేదో 1 మంత్ 2 మంత్స్కి కాదండి, ఒక 1 ఇయర్కి సరిపడా పప్పులు, తర్వాత మనకి ఇంట్లో కావాల్సిన ఆవాలు, జీలకర్ర, నువ్వులు, ధనియాలు, మెంతులు, ఓమా, ఇట్లాంటివి అన్నీ ప్రతి ఒక్కటి మన కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే కొనుక్కొని వస్తారు. ఇక్కడే ఎందుకు తెస్తారు అని అంటే ఇక్కడ A1 mall దొరుకుతుంది.
160 అంట శిరీష.
दीवाने रोज 10 बॉटल दे रहे।
బాగుంది.
అదే తీసుకుంటున్నామా 160ది? ఇక్కడ మేము పప్పులు అవి చూడనీకి వస్తే
मसूर की दाल देखो, रंगोली बोल के लिखा हुआ है।
మీరు ఏం చూస్తున్నారో చూడండి.
रंगोली 1 किलो के 10।
ఏంటిది ఇది?
अरे इतने जने सब वही दे रहे।
ఎవరికి ఏది కావాలో వాళ్ళు అది చూస్తున్నారు.
मेरे को दे दो 15 किलो.
అత్తయ్యనేమో ఈడ పప్పులు తీసుకుంటుంది.
दे के आ जाओ बाहर।
ఇక్కడ నా పాటికి నేను ఇది తీసుకుంటే బాగుండని నేను అనుకుంటున్నా.
चने की दाल आई देखो, चने की दाल भी 1 किलो के
నాకు ఇది ఒకటి కొనిపియాలి.
అగో చిట్టీలునే అంటున్నాడు.
అవ్వదు. మనం ఎప్పుడైనా సరే 1 ఇయర్కి కొనుక్కుంటున్నాం అని అంటే మనం మంచిగా కొనాలి కదా, మంచి క్వాలిటీ కొనాలి. సంవత్సరం అంతా రావాలి అని అంటే మినిమం ఎఫర్ట్ పెట్టాలి కదా దానికోసము. సో అందుకోసమే ఇంత దూరం వచ్చి తీసుకుంటాం అనమాట. అండ్ సిన్స్ ఎప్పటి నుంచో తీసుకుంటున్నాం కాబట్టి ఆ అంకుల్ బాగా తెలుసు మాకు. అండ్ మనలో ఎవరైనా మన
దొంగ.
ऐसा भी लेंगे तो 75 रुपए का चूड़ा निकला तो
ఇది నాది, నేను ఇస్తున్నా.
ఇయ్యాల అత్తయ్య?
ఇయ్యమ్మా. ఎవరైతే.
अरे, हम कहाँ के, मेन यहाँ है, मेन असल वहाँ है। हमारे तो पुराने 20 साल के ग्राहक है हमारे आज से।
बुलाओ अंकल को।
उधर का?
आपके जो मर्द है।
अंकल।
मोइन मियाँ, मोइन मियाँ, इधर देखो जी भाई।
అందరూ ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి అత్తయ్య వాళ్ళకి, సో అక్కడ వర్కర్స్ కూడా అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారనమాట. వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా చాలా మంచిగా మాట్లాడతారు. అన్ని బ్యాగ్స్ లోపల పెట్టిన తర్వాత బయలుదేరి పానీపూరి తినడానికి వెళ్దాం అత్తయ్య అని చెప్తే వచ్చారు. అస్సలు బయట ఫుడ్డే తినరండి. ఒక్కసారి తినండి అత్తయ్య, 10 రూపీస్కి నాలుగు వస్తాయి, నాలుగైనా తినండి అని అంటే సరే అని చెప్పేసి ఒప్పుకున్నారు. ఇంకా నేను వీడియో తీస్తున్నా కాబట్టి నేను తినలేనని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ తినిపిస్తే నేను ఒక రెండు పానీపూరీలు తిన్నాను. దీని తర్వాత ఏముంటుంది, బిల్లు కట్టడమే కదా. బిల్లు కట్టడం దగ్గర కూడా కిరికిరేనా? ఈ వీడియో చూసేసేయండి.
అత్తయ్య, పానీపూరికి బిల్ కట్టిరా?
నువ్వు అడిగినాక తప్పుతుందా? కస్టమర్.
అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసినామని అనుకున్నామా? ఇంటికి వచ్చిన తర్వాతనే అసలు పెద్ద పని. వాటిని తీసుడు, ఎండపోసుడు, ఎండి పోయిన తర్వాత డబ్బాలలో ప్యాక్ చేసుడు, వాటిలలో మిరియాలు వేసి దాపెట్టుడు. ఏదైనా సరే ఎఫర్ట్ లేకుండా ఏ పని జరగదు కదా. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నారు మా అత్తయ్య. ఎప్పటి నుంచో వాడుతూ ఉన్నారనమాట అశోక పౌడరే ఈ ఇంట్లో. తర్వాత పొట్టు మినపప్పు, మన ఇడ్లీలకి దోశలకి పొట్టు మినపప్పే వాడతాము. తర్వాత కొన్న ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నారు. మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఓమా.
లోపలికన్నా.
మసాలాలు. మినపప్పు, పసుపు, పాయసం, అంతే. కందిపప్పు లోపల.
ఇదంతా కందిపప్ప? ఎన్ని కిలోలు?
15 కిలోలు. 1 ఇయర్కు సరిపడే పప్పులు అన్నీ తీసుకొచ్చేసిన. నేను అనుకున్న పని ఎప్పుడైనా నేను తొందరగానే చేసేసుకుంటాను.